హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చిన, బోండాలు టిఫిన్ చేసిందని పిలిస్తే వచ్చిందనమాట. నాకైతే బోండాలు చేయనీకి రాదు సరిగ్గా, ఎప్పుడు చేసినా షేప్ అవుట్ అవుతుంది. ఇక తినైతే మంచిగా రౌండ్గా చేస్తుంది అనమాట. ఒక హోటల్ అయితే పెట్టియాలి దీనికి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి బోండాలు చేస్తే మాకేమైందంటే బోండా అనేది వేలి మొత్తం ముఖం మీద ఆయిల్ పడ్డది. అప్పటి నుంచి బోండాలు అంటేనే మస్తు భయం అవుతుంది. దీనికి కూడా అదే ఎక్స్పీరియన్స్ అయింది. కానీ పిల్లలు ఊకే ఏడుస్తుర్రు అని చెప్పేసి ఏదైతే గది అవుతుంది అని చెప్పేసి బోండాలు అయితే చేసి వేడి వేడి చేసింది. పైనుంచి వేడి తట్టుకోలేకపోతున్నాము. ఇక ఈ ఫ్యాన్ కూడా అస్సలు తిరగట్లేదు. ఫ్యాన్ చూపిస్తాను చూడండి. ఫ్యాన్ ఎవరింట్లోనైనా ఇంత స్పీడ్గా తిరుగుతుందా? తింటున్నాము. ఈ ఆయిల్ ఫుడ్ నాలుగు ఐదు తింటేనే మహా ఎక్కువ అయిపోతుంది అనమాట, అంతకు మించి తినలేము. ఇడ్లీ కానీ దోశ కానీ అయితే మంచిగా ఒక నాలుగు ఐదు తింటాము. ఇడ్లీలు అయితే ఏడెనిమిది కూడా తినగలుగుతాం, కానీ ఈ ఆయిల్ ఫుడ్ అయితే తినలేము. హోటల్లో నాలుగు ఇస్తే రెండు తిని రెండు అంతే పక్కకే ఉంటాయి. నేనైతే హోటల్లో రెండు మిగిలినాయి అనుకో, రెండు సప్పుడు దాకా పార్సల్ చేసి ఇంటికి తెచ్చుకున్న తర్వాత తింటా. ఇప్పటికీ నాలుగు మూడు అయిపోయినాయి, దీంతో నాలుగోది అనమాట. చూద్దాం ఎవరం ఎన్ని తింటాం ఈసారి అని చెప్పేసి అయితే టార్గెట్ పెట్టుకున్నాము. తను నాలుగు పెట్టుకుంది, నేను నాలుగు పెట్టుకున్నా. ఇంకా నాదైతే ఇంకొకటి ఉంది ప్లేట్లో, ఇంకా తనదైతే ఖాళీ అయిపోయింది, హాఫ్ ఉంది. ఎక్కువ అయిపోయినట్టు అనిపిస్తుంది, కానీ ఇంకొక రెండు మూడు అన్నా తినాలి ఖచ్చితంగా. ఛాలెంజ్లు అయితే ఎవరు ఓడిపోతారు అమ్మా చాలు చాలు.
వేసుకో.
ఆరు అయితే పెట్టుకున్నాం. ఇప్పటికీ ఆయిల్ ఫుడ్ ఎక్కువ అయిపోతుంది.
నేనైతే ఏడు పెట్టుకున్నా.
అంతే, ఇద్దరం ఆరారే పెట్టుకున్నాం ప్రస్తుతానికైతే.
చాలు చాలు.
చట్నీ అయిపోయింది, బోండాలు అయితే అయిపోలేవు. చట్నీ అయితే మళ్ళీ పెట్టుకున్నాము. ఈ వేడికి అయితే నాకు అసలు మాట్లాడాలంటే కూడా అసలు ఎట్లయితుందంటే వేడి కాలిపోతుంది చెమటలు అయితే. ఫ్యాన్ తిరిగితే బాగుండే, ఏం కాదు, కానీ ఫ్యాన్ అస్సలు తిరగట్లేదు. ఇప్పటికే లేట్ అయిపోయింది, లెవెన్ అవుతుంది. లెవెన్కి ఎవరైనా టిఫిన్ చేస్తారా? మేమైతే టిఫిన్ లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది ఎప్పుడు. తొమ్మిది లోపు టిఫిన్ చేస్తే హెల్త్కు మంచిది. కానీ మాకైతే అందరికీ పెట్టేసి లాస్ట్కు తింటాం అన్నమాట. మన ఆడోళ్ళ పరిస్థితే అంత.
టిఫినే పదకొండున్నరకు తింటే భోజనం ఎప్పుడు చేస్తాం ఇంకా మేము?
మూడు గంటలకు.
మూడు నాలుగు. ఇంకా హెల్త్లు పాడైపోమంటే ఎందుకు పాడైపోవు హెల్త్లు? పాడైతాయి కదా. అందుకే మేము లేటుగా తింటున్నామని మీకు ఒక సలహా అయితే ఇస్తున్నాము. మీరన్నా తొమ్మిది తొమ్మిదిన్నర లోపు అయితే టిఫిన్ చేయండి. సన్నగి మేడం అయితే ఒకప్పుడు తొమ్మిదిన్నర వరకు టిఫిన్ ఖచ్చితంగా చేస్తుండే. ఇక్కడికి వచ్చిన తర్వాత నాతో పాటు అలవాటు అయిన నుంచి పదిన్నర పదకొండు అయితే అవుతుంది. ఫస్ట్ ఎన్ని గంటలు చేస్తుంటుంది టిఫిన్?
తొమ్మిది.
తొమ్మిది తొమ్మిదిన్నర. అందుకే సావాస దోషం అంటారు చూడు. నా సోప చేసిన సరే అయితే ఆమె టైమింగ్ మొత్తం మారిపోయింది. ఒకప్పుడు అయితే మస్తు టైంకి టైం అంటే టైమే. నన్ను కూడా టైంకు తినమని ఫోర్స్ చేసేది. కానీ తనే నా దారిలోకి వచ్చింది, నేను తన దారిలోకి పోలేను. పదకొండు చేస్తున్న టిఫిన్ టైం అయితే. ఫ్రెండ్స్ ఎక్కువైపోతుంది, ఈ రెండు ఆయాసమైనట్టే అనిపిస్తుంది. అది ఇదే గెలుస్తట్టుంది పోటీలు అయితే. అమ్మా చాలు ఫ్రెండ్స్, ఇక నాకైతే బాయ్ ఫ్రెండ్స్.
తిను.
మీదైతే మస్తు వేడుంది, మాట్లాడడానికి కూడా నాకైతే ఓపిక లేదు. ప్లీజ్ ఏమనుకోవద్దు. ఇక నేను ఓడిపోయినా అనుకుంటా గేమ్లో అయితే, అదే విన్నర్ అయింది.
ఈ ఫుడ్ పోటీలో నేను ఓడిపోయాను, నా ఫ్రెండ్ గెలిచింది. ఎవరు గెలిచినా ఒకటే.
ఎంత ఫ్యాన్
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా కూర్చోం కానీ.